గణబాబు గారు.
అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులకి, ముఖ్యంగా ప్రధానంగా జీవీఎంసీకి సంబంధించి ఇప్పుడే రామకృష్ణ గారు చెప్పినట్టుగా జోనల్ వ్యవస్థ మెయిన్ కీలకంగా వ్యవహరిస్తుంది అధ్యక్ష. టోటల్ సిటీ ఇప్పుడు 8 జోన్లుగా ఉంది. 10 జోన్లతో నియోజకవర్గాలకి బౌండరీస్ ఫిక్స్ చేస్తూ ఒక నిర్ణయం తీసుకొని గవర్నమెంట్కి పంపించడం జరిగింది అధ్యక్ష. దీనిలో ప్రధాన ఉద్దేశం ఒకవైపు మౌలిక సదుపాయాల కల్పనే కాదు అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే P4 model ఒకటి తీసుకొచ్చి నియోజకవర్గాలకి ఒక కార్యాలయాలు వారికి సిబ్బందిని కేటాయిస్తూ చేస్తున్నటువంటి తరుణంలో జీవీఎంసీ లాంటి ఆర్గనైజేషన్లో కాన్స్టిట్యున్సీ వైడ్ కనుక జోనల్ వ్యవస్థ ఉంటే అడ్మినిస్ట్రేషన్ చాలా సులభతరం అవుతుందనే ఉద్దేశంతో ఆ ప్రతిపాదన చేయడం జరిగింది. అది త్వరితగతిన ఉత్తర్వులు జారీ చేస్తే ఆ కార్యకలాపాలు కూడా మొదలవుతాయనేది ఒకటి అధ్యక్ష. దీనిలో అటు జోనల్ కమిషనర్కి ఏవైతే అధికారాల గురించి ఇప్పుడు రామకృష్ణ గారు చెప్పారు, సెలక్షన్ గ్రేడ్కి పై స్థాయి అధికారులు జోనల్ కమిషనర్స్గా నియమించబడ్డారు అధ్యక్ష. ఒక రూపాయి కూడా మంజూరు చేసేటువంటి అధికారం వారికి లేదు కనీసం. ఎందుకంటే ఒక చిన్న చిన్న ఎక్కడైనా పాట్ హోల్స్ కలమన్నా, లేకపోతే చిన్న రిపేర్స్ చేయాలన్నా, లేదా ఇతరత్ర ఒక 1 లక్ష రూపాయలు 2 లక్షల రూపాయలు విలువైనటువంటి పనులు చేపట్టాలన్నా మంజూరుకి ఆ హోదా లేనటువంటి పరిస్థితుల్లో అక్కడ జోనల్ కమిషనర్ వ్యవస్థ ఉంది. కేవలం ట్యాక్స్ కలెక్షన్కి సంబంధించి లేకపోతే శానిటేషన్కి ఏఎంహెచ్ఓ చేసేటువంటి పనులకే పరిమితమయ్యేటువంటి అధికారాలతో జోనల్ కమిషనర్స్ ఉండటం వల్ల ఇంకాస్త క్వాలిటీ పెంచాలి అనుకున్నప్పుడు వారికి మంజూరు చేసేటువంటి అవకాశం, నిధులు మంజూరు చేసేటువంటి ఒక స్థాయి వరకు ఇచ్చేటువంటి అవకాశాన్ని పరిశీలించమని గౌరవ మంత్రివర్యుల్ని కోరుతున్నా అధ్యక్ష. ఈ జోనల్ కార్యాలయాలకు కూడా త్వరితగతిన ఉత్తర్వులు ఇవ్వాలని, జాప్యం నివారించాలి అధ్యక్ష. ఇప్పుడు ఆ ప్రశ్నలో కూడా టీడీఆర్కి సంబంధించినటువంటి అంశం ఉంది అధ్యక్ష. టీడీఆర్ అనేటువంటిది నగరాలకి ఈ రహదారి విస్తరణలో కానీ భూసేకరణకు కానీ చాలా త్వరితగతిన అవడానికి వచ్చేటటువంటి వెసులుబాటు అధ్యక్ష. దౌర్భాగ్యం గత పాలకులు తణుకు విషయంలో చేసినటువంటి ఆ టీడీఆర్ కుంభకోణం వల్ల మొత్తం వ్యవస్థ ఆగిపోయింది అధ్యక్ష. ఒకప్పుడు భూసేకరణ అంటే ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం 4-1 నోటీసులు ఇచ్చి అవార్డు పాస్ చేసి భూసేకరణ చేయాలంటే సంవత్సరాలు గడిచేది అధ్యక్ష. దానికి నగరంలో అభివృద్ధి కుంటుపడుతుంది, అభివృద్ధికి వేగంగా వెళ్ళాలంటే మున్సిపల్ కమిషనర్స్కి ఒక వెసులుబాటు ఇవ్వాలని కేటాయించినటువంటి ఈ టీడీఆర్లు ఈ రోజు కూడా మాకు విశాఖపట్నంలో సింహాచలం ఏదైతే బీఆర్టీఎస్ రోడ్ అధ్యక్ష, 2 చందనోత్సవాలు అయిపోయినాయి, రోడ్డు విస్తరణ అయిపోయింది, రోడ్డు కంప్లీట్ అయిపోయింది. ఈ రోజుకి కూడా టీడీఆర్ ఇవ్వలేకపోయింది. ఇప్పుడు రాబోయే ఆర్డీపీలు చాలా తయారై ఉన్నాయి అధ్యక్ష. ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించిన నిర్ణయాలు అయినాయి, రోడ్డు విస్తరణలకి ప్రతిపాదనలు ఉన్నాయి. ఈ రోజుకి కూడా టీడీఆర్లకి ఇచ్చేటువంటి ప్రతిపాదన అంటే గతంలో కంప్లీట్ అయిపోయినవి ఈ రోజు వరకు టీడీఆర్లు ఇవ్వాలా. రాబోయే కాలంలో కూడా మీరు ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ఏదైతే ఈ వెసులుబాటు ఇచ్చినటువంటి ఈ టీడీఆర్లు త్వరగా కనుక ఇవ్వగలిగితే విస్తరణలు ఫాస్ట్గా నోచుకుంటాయి. కాబట్టి దీనిపైన ఒక నిర్ణయం, ఈ ఏ ప్రతిపాదనలు ఆర్డీపీలు ఏవేవి తయారైనాయి, ఏ స్థాయిలో ఉన్నాయి, ఎంత సమయంలో మనం అది నిర్ణయం తీసుకుంటామనేటువంటిది తీసుకోగలిగితే త్వరితగతిన విశాఖపట్నం ఇప్పటికే ఎయిర్పోర్ట్ మీ అందరికీ తెలుసు, భోగాపురం ఎయిర్పోర్ట్ తయారవుతుంది. ఒకవైపు విఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్ ప్రకారం అనేక రోడ్స్ నేషనల్ హైవే కనెక్ట్ చేసే పనిగా ఉన్నాయి. ఒకవైపు మెట్రో కార్పొరేషన్ వారు కూడా ల్యాండ్ సర్వేస్ కానీ ఇవన్నీ కూడా ఒక స్థాయిలో తీసుకెళ్తున్నారు. ఇలాంటి తరుణంలో ఈ ల్యాండ్ ఎక్విజిషన్ టీడీఆర్ రూపంలో మనం త్వరితగత నిర్ణయాలు తీసుకుంటే భూసేకరణ కూడా చాలా సులభతరం అవుతుంది. లేకపోతే లిటిగేషన్స్ కి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం, ఎక్కడా కూడా డెవలప్మెంట్ అవుతుంది. సో గత పాలకులు చేసినటువంటి దాన్ని సరిచేసే క్రమంలో ఇప్పటికే సంవత్సర కాలం అయింది. కాబట్టి త్వరితగతిన నిర్ణయం తీసుకోమని చెప్పి గౌరవ మంత్రివర్యులను కోరుతున్నాను.
గన్నబాబు గారు కూడా పవర్స్ జోనల్ కమిషనర్స్ అన్నారు, జోన్స్ అన్నారు. అయితే జోన్స్ ఆల్రెడీ చేసాం, ఆర్డర్స్ ఇవ్వాలా, అది ఇమీడియట్గా చేస్తాం. అదేవిధంగా సింహాచలం ఏదైతే టీడీఆర్ బాండ్స్ ఉన్నాయో అక్కడ ఎండోమెంట్స్ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష, దాన్ని కూడా క్లియర్ చేస్తానని తెలియజేస్తున్నాను. గాజువాక.